కోవూరు నియోజకవర్గంలో చివరి ఆయకట్ట వరకు రైతులు నీరందక పంటలు ఎండిపోతున్నాయని, చచ్చిపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని తెలుపుతున్నారని కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కోవూరు నియోజకవర్గంలో మొదటి నుండి చివరి ఆయకట్ట రైతుల వరకు నీరు అందించాలని కోరారు. కనిగిరి రిజర్వాయర్ ప్రాజెక్టు గేట్లు పూర్తిగా దెబ్బతిని విరిగిపోయే పరిస్థితిలో ఉన్నాయని తెలిపారు. కనీసం ఒక్కో గేటన్నా మరమ్మతులు చేయాలని ఆమె కోరారు. లస్కర్లకు అందించే జీతాలు కూడా సరిగ్గా ఇవ్వటం లేదని, ఇచ్చిన జీతాలు కూడా పూర్తిగా వారికి అందటం లేదని చెప్తున్నారని ఆమె తెలిపారు.
మా కోవూరు కాన్స్టిట్యున్సీలో 70 నుండి 75% ప్రజలు వ్యవసాయ జీవనాధారంగా ఉన్నారు. అదేవిధంగా సుమారుగా 77,000 నుంచి 80,000 ఎకరాల వరకు వివిధ పంటలు సాగు చేస్తున్నాం. ప్రస్తుతం మన ప్రభుత్వంలో వ్యవసాయ శాఖ రైతులకు వివిధ రకాల రూపంలో సహాయ సహకారాలు అందిస్తుండడం నిజంగా సంతోషదాయకం. భూమి ఆరోగ్యం పెంచేందుకు మనకి పచ్చి రొట్టె ఎరువులైన జీలక, జనుము, పిల్లి పెసర రైతులు ఎక్కువగా అడుగుతున్నందువలన వాళ్ళందరికీ కూడా అవి కొంచెం ఎక్కువగా ఇవ్వాలని మా కాన్స్టిట్యున్సీలో నేను కోరుకుంటున్నాను. అలాగే అన్నదాత సుఖీభవ రాబోయే రోజుల్లో మనం ఈ పథకం ద్వారా ప్రతి రైతుకి కుటుంబానికి 20,000 లెక్కన అందించడం జరుగుతుంది. సుమారు 18,000 రైతు కుటుంబాలు దీని ద్వారా కోవూరు కాన్స్టిట్యున్సీలో లబ్ధి పొందిపోతున్నాయి. కానీ ఇందులో కొన్ని వెబ్ ల్యాండ్లో లేని రైతులు, అగ్రిమెంట్ ల్యాండ్లు ఉన్నవారికి, సిజిఎఫ్ఎస్ ల్యాండ్లో సాగు చేసుకునే రైతులకు కూడా ప్రయోజనం చేకూరేలాగా చూడాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ఆధార్ లింక్ చేసుకున్నందువల్ల చాలా మంది రైతులకు అన్నదాత సుఖీభవ రావడానికి వీలు లేకుండా పోయింది కోవూరు కాన్స్టిట్యున్సీలో. అది కూడా రాబోయే రోజుల్లో కొంచెం ఇప్పుడు కానీ మనము రైతులు, రెవెన్యూ అధికారులు అందరూ కలిసి దాన్ని సమన్వయపరచుకొని దాన్ని ముందుకు తీసుకెళ్తే కనీసం రెండోసారి రేపు అక్టోబర్లో రాబోయేదన్నా వాళ్ళకి అందుతుందని చెప్పి రైతుల పక్షాన నిలిచి గవర్నమెంట్ కొంచెం పనిచేయాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మనం ప్రతి దగ్గర కూడా మనకి రైతులకి అధికారులు అందుబాటులో ఉండాలని, వాళ్ళకి యూరియా అందక చాలా ఇబ్బందులు పడుతున్నారు. మనం 2 రోజులకు ఒకసారి కాల్ చేయాల్సి వస్తుంది, యూరియా అక్కడ లేదు ఇక్కడ లేదని. ప్రతి మండలంలో కూడా యూరియా వచ్చేటట్టు మీరు చేయాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రాథమిక వ్యవసాయ సంఘాల ద్వారా గతంలో మనం ప్రభుత్వం కొనుగోలు చేసినటువంటి ధాన్యానికి సంబంధించి కమిషన్ సంఘాలకు ఇంకా ఇవ్వనందున ఇవ్వనందున వాళ్ళు ధాన్యం కొనుగోలు సిబ్బంది జీతాలు చెల్లించడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. కోవూరు నియోజకవర్గంలో సుమారు 8,63,00,000 ఇంకా పెండింగ్లో ఉన్నాయి. అందులో మళ్ళీ ప్రస్తుతం మళ్ళీ పంట మనకి అందరూ సీజన్ ప్రారంభం అవుతున్నందువలన దీనివల్ల వాళ్ళకి ఈ కమిషన్లు త్వరలో అందజేస్తే రాబోయే రోజుల్లో ధాన్యం కొనుగోలుకి వాళ్ళకి బాగుంటుందని చెప్పి కూడా కోరుకుంటున్నాను.